దేశంలో మూడోసారి నరేంద్ర మోడీ ప్రభుత్వం కొలువు తీరడాన్ని హర్షిస్తూ బీజేపీ నాయకులు సోమవారం గోదావరిఖనిలో సంబరాలు జరుపుకున్నారు. సోమార్పు లావణ్య అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ వేడుకల సందర్భంగా ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. బాణసంచా కాల్చి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకురాలు సోమార్పు లావణ్య మాట్లాడుతూ దేశ ప్రజలు బీజేపీ పక్షాన ఉన్నారని, ఇండియా కూటమి విఫలం అయిందని పేర్కొన్నారు. ప్రజల బలమైన నాయకుడు మోడీ అని సూచించారు. పెద్దపల్లిలో కూడా 3 లక్షలకు పైగా ఓట్లు వేసి ఈ ప్రాంత ప్రజలు నైతికంగా బీజేపీని గెలిపించారని అన్నారు. బీజేపీకి అండగా నిలిచిన ఓటర్లకు, పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు. కాగా మూడోసారి కొలువుదీరిన మోడీ క్యాబినెట్లో తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఇద్దరు బీజేపీ నాయకులకు స్థానం లభించడం గర్వకారణమని పేర్కొన్నారు.
మాతాకి జై. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ మరి మూడోసారి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో మరి ప్రధానమంత్రి కావడం అనేది దేశం కూడా చాలా గర్వించదగ్గ విషయం. అంత్యోదయ స్ఫూర్తితోని భారతీయులందరూ కూడా మరి మరోసారి భారతీయ జనతా పార్టీకి, మోడీకి పట్టం కట్టడం హర్షణీయం. అలాగే మరి భారతీయులందరూ కూడా మోడీ పక్షాన ఉన్నారనేది ఇది ఒక సంకేతం తెలియజేస్తుంది. మరి రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ఇంకా కూడా తెలంగాణలో పుంజుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మరి మంత్రివర్యుల్లో చేర్చినటువంటి తెలంగాణ బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారికి కూడా క్యాబినెట్లో కూడా వారికి హోదా ఇవ్వడం అనేది చాలా అదృష్టంగా, అలాగే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. మరి దాదాపు 37 కూటమితోని మరి భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ పార్టీకి ఆపోజిషన్గా మరి ఇండియా కూటమి ఎంత ప్రయత్నించినా కూడా మరి భారతీయ జనతా పార్టీ ఒక అతిపెద్ద పార్టీ, ఒక 245 చిలుకు సీట్లతోని మరి మళ్ళీ ఒకసారి భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రభుత్వం ఫామ్ చేయడం అనేది చాలా కూడా హర్షణీయం. మరి వారికి సహకరించినటువంటి భారతీయులకు, అలాగే పెద్దపల్లి నుంచి కూడా మరి 3 లక్షల పైన కూడా వారు ఓట్లు వేసి మరి ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి గోమాస శ్రీనివాస్ గారికి కూడా వారి పక్షాన వారు ఓట్లు వేయడం అనేది కూడా మరి పెద్దపల్లి నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి కార్యకర్తలు కూడా చాలా కష్టపడ్డారు. వారికి కూడా మేము అందరం కూడా ప్రశంసిస్తున్నాము. మరి భారతీయ జనతా పార్టీకి సహకరించిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సోమారపు అరుణ్ కుమార్తో పాటు ఎయిర్టెల్ సునీల్, గాదె సురేందర్, మింగాని అశోక్, సతీష్ యాదవ్, బండారి శ్యామ్, జనగామ కృష్ణ, కాదాసి శంకర్, శివకుమార్, గాలిపల్లి సంపత్, సహారా సతీష్, మోడీ రాజు, సంపంగి శ్రీనివాస్, కుమారస్వామి, అన్వేష్ కుమార్, మాతంగి వరుణ్, శ్యామ్ రాజ్, అరవింద్ యాదవ్, తాజుద్దీన్, అజయ్, భీమా సుధీర్, మేకల శివ తదితరులు పాల్గొన్నారు.